కొంతమంది మగవాళ్ళుంటారు, వాళ్ళ భార్యలు ఏదైనా పని కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళొద్దు అని చెప్పారే అనుకోండి, ఆ మాటని వినకపోగా పైగా వీళ్ళు చెప్తే మనం వినేదేంటి అని పంతానికైనా అక్కడికి వెళ్ళి చూపిస్తారు. వాళ్ళు చెప్పేది కూడా మన మంచికే అనేది కొంచెం కూడా ఆలోచించరనమాట. మా అమ్మ ఆ రోజు ఎంత చెప్పినా సరే మా నాన్న మా అమ్మ మాట వినకుండా మా నాన్న తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం వల్ల మా కుటుంబం అనేది చాలా నష్టపోయింది. దాని ప్రభావం అనేది మా కుటుంబం పైన పడింది అంటూ మన సబ్స్క్రైబర్ తన లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్ ని మనతో షేర్ చేసుకున్నారు. మరి అసలు తన లైఫ్ లో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. నా పేరు సంజన, మాది తెలంగాణ రంగారెడ్డి డిస్టిక్లో ఒక చిన్న పల్లెటూరు. మా అమ్మ నాన్నకి మేము ముగ్గురము, నేను, మా అక్క, మా చెల్లి. ఈ ఇన్సిడెంట్ మాకు రెండు వేల పదమూడవ సంవత్సరంలో జరిగింది. రెండు వేల పదమూడవ సంవత్సరం లాస్ట్ మంత్లో అంటే డిసెంబర్లో మా అక్క మెచ్యూర్ అయ్యింది. అయితే మేమందరం కూడా ఫంక్షన్ బాగా చేసుకుందాము అనుకున్నాము. మా దగ్గర ఏంటంటే తెలంగాణలో ఫైవ్ డేస్కి పురుడు, లెవెన్ డేస్కి ఫంక్షన్ చేస్తారు. పురుడు రేపుంది అనంగా మా నాన్నేమో ఇంట్లో పని చేసుకుంటున్నాడు. అప్పుడే మా ఇంటి పక్కనున్న వాళ్ళకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ కాల్ ని మా నాన్న దగ్గరే ఉండి వింటున్నాడు. ఆ ఫోన్ లో వాళ్ళు ఏం చెప్పారంటే ఒక అతనికి యాక్సిడెంట్ జరిగింది అని. ఆ యాక్సిడెంట్ జరిగింది మా ఇంటి పక్కనున్న వాళ్ళ బంధువుల అబ్బాయికి అనమాట. ఆ అబ్బాయి ఊరు నుంచి వచ్చి వీళ్ళింట్లోనే ఉంటున్నాడు. ఆ ఫోన్ కాల్ రాగానే మా నాన్న చేసే పనిని కూడా వదిలిపెట్టి అక్కడికి వెళ్తాను అంటే మా అమ్మ ఏమో వద్దు, ఇంట్లో పిల్లిలా పెద్ద మనిషి అయ్యుంది, అక్కడ యాక్సిడెంట్ అయ్యింది అంటున్నారు కదా, వెళ్ళొద్దు అని చెప్పింది. కానీ ఎంత చెప్పినా వినకుండా మా నాన్న అక్కడికి వెళ్ళాడు. మా ఊరి దగ్గరలోనే బైక్ పై వెళ్తున్న అతన్ని ఆర్టీసీ బస్సు గుద్దేసింది. ఆయన చాలా ఘోరంగా నుజ్జు నుజ్జు అయిపోయాడు. అతని బాడీ పార్ట్స్ మొత్తం ఎక్కడంటే అక్కడ పడిపోయాయంట. మా నాన్న అక్కడికి వెళ్ళిందే కాక అవన్నీ పట్టుకొని ఇవన్నీ చేశాడు. ఆ తర్వాత రోజే మా ఇంట్లో పురుడు, దానికి కూడా ఉండకుండా చావుకి వెళ్తా అన్నాడు. మమ్మేమో వద్దు, పిల్లిలా ఉంది ఇంట్లో వెళ్ళొద్దు అని చెప్పి మా నాన్నని ఆ రోజు వెళ్ళనివ్వలేదు. సరే అని చెప్పి ఊరుకున్నాడు. పురుడైపోయాక ఇంకా నెక్స్ట్ డే చావైపోయిన తర్వాత చిన్న కర్మ పెద్ద కర్మ అవన్నీ ఉంటాయి కదా, ఆ చనిపోయిన అబ్బాయిని వాళ్ళ ఊరికి తీసుకెళ్లి అన్ని కార్యక్రమాలు చేశారు. మా నాన్న చిన్న కర్మకి వెళ్తా అన్నాడు. ఆ రోజు మా అమ్మ ఎంత చెప్పినా సరే గొడవ పడ్డా కూడా వినకుండా మా అమ్మకి తెలియకుండా మా నాన్నమ్మ వెనకే వెళ్ళిపోయాడు వాళ్ళ ఊరికి. అక్కడికి వెళ్ళిందే కాకుండా భోజనం కూడా చేశాడంట. మాకు తెలియదు ఈ విషయం. మా నాన్న ఎక్కడ ఎవరు చనిపోయినా ఏ చావిళ్లలో కూడా భోజనం చెయ్యడు. ఎందుకంటే మా నాన్న ఒంటి మీదకి నరసింహస్వామి వస్తూ ఉంటారు. ఆ విషయం కూడా తెలీదు మాకు అక్కడ తిన్నాడని. ఇంకా ఆ రోజు రాత్రి నాన్న వచ్చాడు ఇంటికి. వచ్చిన తర్వాత మా అమ్మకి తెలిసింది ఇలా వెళ్ళాడు నాన్న అక్కడికి అని. మా అమ్మ అడిగితే సైలెంట్ గా అసలు ఏం మాట్లాడకుండా వెళ్ళి పడుకున్నాడు. ఇంకా మేమందరం కూడా తిని పడుకున్నాక ఆ రోజు రాత్రి మా అమ్మ కలలోకి ఒక భయంకరమైన రూపం నల్లగా ఒక నీడలాగా వచ్చిందంట. పెద్ద పెద్ద కళ్ళు చేసుకొని మమ్మని కోపంగా చూస్తుందంట.
అయితే మా అమ్మకి నిద్రలోనే కలలో అలా కనిపించేసరికి మమ్మేమో ఎవరు నువ్వు, ఇట్లా నన్నెందుకు కోపంగా చూస్తున్నావు, అసలు ఎవరు నువ్వు, మా ఇంట్లోకి ఎందుకు వచ్చావు అని చెప్పి అడిగింది. అది మాత్రం ఏం మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉందంట. కాసేపు ఆగిన తర్వాత మమ్మ మళ్ళీ అలానే అడిగేసరికి నీకేమైనా భయమా నేనుంటే అని ఇలా అన్నదంట. దానికి మమ్మేమో నిన్ను చూస్తే నాకు భయం అవుతుంది అని చెప్పి మా అమ్మ ఇటువైపు తిరిగి పడుకుందంట. ఇంకా ఆ నెక్స్ట్ డే మార్నింగే లెగవగానే ఇంకా లెవెన్ డేస్ ఫంక్షన్కి, అప్పట్లో ఏంటంటే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే మన దగ్గర రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాలి కదా, ఇంకా ఫోనుల్లో చెప్పేవాళ్ళు కాదనమాట. అందుకని మా నాన్న పొద్దున్నే లెగవంగానే ఫంక్షన్ పిలుపులకని ఊర్లో ఉన్న వాళ్ళకి చెప్పాలని బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళిన కాసేపటికే మాకు ఫోన్ వచ్చింది. ఒక రెండు ఊర్లకి వెళ్ళి చెప్పాడంట మా ఇంట్లో ఫంక్షన్ ఉంది అని. ఆ తర్వాత మా నాన్నకి యాక్సిడెంట్ జరిగింది. మా నాన్నని హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిట్ చేసిన చాలా సేపటి తర్వాత మాకు ఇలా ఒకళ్ళు ఫోన్ చేసి చెప్పారు మీ నాన్నకి యాక్సిడెంట్ అయ్యింది అని. అలా చెప్పేసరికి మా అమ్మ ఇంకా హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళినప్పటి నుంచి కూడా మా నాన్న అస్సలు మాట్లాడట్లేదంట, చూడట్లేదంట ఎవరిని కూడా. పడినప్పటి నుంచి కూడా అసలు కళ్ళు తెరిచే చూడట్లేదంట. మా నాన్నకు పెద్దగా దెబ్బలు కూడా ఏం తగలలేదు, బాగానే ఉన్నాడు. మేం మంచిగా అవుతాడు అనుకున్నాము, మంచిగా ఫంక్షన్ చేసుకుందాము అనుకున్నాము లెవెన్ డేస్కి. కానీ సడన్గా మా నాన్నకి ఇలా యాక్సిడెంట్ అయిపోయింది. ఆ రోజు నైట్ అంతా కూడా హాస్పిటల్లోనే ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నైన్కి అలా చనిపోయాడు. మేమైతే హాస్పిటల్కి వెళ్ళలేదు, మేము ఇంట్లోనే ఉన్నాము. మా నాన్న చనిపోయాడని చెప్పి మాకు ఫోన్ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మూడో తారీఖు మా నాన్న చనిపోయాడు. ఆ రోజే అంతా నైట్ తొమ్మిదింటిలోపు అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయాయి. మా నాన్న చనిపోయిన తర్వాత మేము కోలుకోవడానికి చాలా రోజులే పట్టింది. ఆ తర్వాత కొన్ని రోజులకి మమ్మ ఏంటంటే అప్పుడప్పుడు నిద్రలో ఏడ్చేది. మేమేమో నార్మల్గానే ఏడుస్తుందిలే అనుకున్నాము. మా అమ్మ ఏడ్చినప్పుడు ఎవరికి మెలకు వస్తే వాళ్ళము ఏంటమ్మా ఎందుకలా ఏడుస్తున్నావు అని చెప్పి అడిగేవాళ్ళం. మా అమ్మ అప్పుడు నిద్రలో ఏం చెప్పేది కాదు. పొద్దున్నే లేచి ఏంటమ్మా నువ్వు అలా ఎందుకు ఏడుస్తున్నావు, మాకు భయం అవుతుంది అంటే, అప్పుడు మాది చాలా చిన్న ఏజ్, మా అక్కకి ఫోర్టీన్ ఇయర్స్, నాకు ట్వెల్వ్ ఇయర్స్, మా చెల్లికి టెన్ ఇయర్సే ఉండేవి అప్పుడు. రాత్రుల్లో నువ్వు అలా ఏడుస్తుంటే మాకు చాలా భయం వేస్తుందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పి మేము అడిగితే మమ్మేమో నాకు ఇలా కలలో ఏదేదో ఒక భయంకరమైన రూపం కనిపించినట్టు ఇలా కనిపిస్తుంది, నన్నెవరో తిడుతున్నట్టు కొడుతున్నట్టు నన్ను ఇట్లా భయపెట్టిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పేది. సరే కలలోనే కదా అదంతా జరుగుతుందని చెప్పి మేము కూడా నార్మల్గానే పట్టించుకోలేదు. చాలా రోజులు అలానే అప్పుడప్పుడు మా అమ్మ నిద్రలో ఏడ్చేది. పొద్దున్నే లేచి మేము అడిగితే ఏమో మాకు అలానే చెప్పేది, నాకు కలలో ఇలా ఇలా కనిపిస్తుంది, నాకు అందుకే భయమై నేను అట్లా ఏడుస్తున్నానేమో, నాకే తెలియట్లేదు అసలు నిద్రలో, మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది అని మా అమ్మ చెప్పేది. ఆ తర్వాత రెండు వేల పదిహేనో సంవత్సరంలో మా అక్కకి పెళ్ళయింది. పెళ్ళైనప్పుడు కూడా మా ఇంట్లో అసలు ఏ తేడా లేదు, మేమందరం కూడా మంచిగానే ఉన్నాము. మా ఇంట్లో అసలు ఒక విషయం ఇలా జరుగుతుందని కూడా మాకెవ్వరికీ తెలీదు. మా అక్కకు పెళ్ళయింది, ఒక పాప కూడా పుట్టింది.
ఆ తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో ఫుల్ లాక్డౌన్లో నా పెళ్ళయింది. మా నాన్న చనిపోయిన తర్వాత మా ఇంట్లో మేముండేది ఫోర్ మెంబర్స్మే. ఒకరోజు మేమందరం కూడా బయట కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా ఇంట్లోకి చూస్తే ఇంట్లో నుండి ఎవరో తొంగి చూస్తున్నట్టు అనిపించింది మాకు. అంటే ఇలా కనిపించి మేము లోపలికి చూసేసరికి వెళ్ళిపోయారు. మేము ఏంటబ్బా ఇది ఇలా కనిపించింది, మా భ్రమణ అనుకున్నాము. ఒక్కరికి కాదు మాకందరికీ కూడా అలానే కనిపించింది. మా అక్క చెల్లెళ్ళం మేము ముగ్గురం కూడా చూసాము. కానీ అంతగా పట్టించుకోలేదు, ఏంటోలే అని చెప్పి దాని గురించి కూడా ఆలోచించకుండా అంతవరకే వదిలేసాము. ఆ తర్వాత కొన్ని రోజులకి నాకు ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత కూడా వన్ ఇయర్ వరకు కూడా మా ఇంట్లో అలాంటిది ఏమీ లేదు. మేమందరం మంచిగానే ఉంటుంటిమి. ప్రతి పండక్కి వెళ్ళి మా అమ్మతో పాటు మంచిగానే ఉన్నాము. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మా చెల్లికి పెళ్ళయింది. మా చెల్లికి మ్యారేజ్ అయ్యి తను ఫస్ట్ ప్రెగ్నెంట్గా ఉంది. ఆ టైంలోనే నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ, ఇద్దరికి కూడా ఒకే టైము ఒకే మంత్, వన్ వీక్ తేడా అంతే. అప్పుడు స్టార్ట్ అయ్యింది మాకు. ప్రతిసారి కూడా మా అమ్మకి కలలో కనిపించేది కదా, అప్పటి నుంచి అది మా అమ్మకు కనిపించకుండా మాకు కనిపించడం స్టార్ట్ చేసింది. అప్పటి వరకు కూడా మా అమ్మకు అలా కనిపిస్తుంది అని చెప్తే మేము నమ్మలేదు. ఇప్పుడు అది మాకు కనిపించింది. ఫస్ట్ ఏంటంటే అది మా బాబు దగ్గరికి వచ్చినట్టుంది. ఆ విషయం కూడా మాకు తెలియలేదు. ప్రతిసారి కూడా ఏం జరుగుతుందంటే ఏదైనా పండగ అని చెప్పి మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడు మా బాబుకి ఫీవర్ వచ్చేస్తుంది. హెల్త్ అస్సలు బాగోలేకపోతుండే. మా బాబు కొక్కనికి అలా జరుగుతుంది. ఏంటో ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇలా అవుతుంది అని చెప్పి మేమైతే చాలాసార్లు అనుకున్నాము. కానీ ఇది అన్న విషయం అయితే మాకు తెలియలేదు కాబట్టి మేమంతగా పట్టించుకోలేదు. మామూలుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇట్లా మంత్రం వేసి మంత్రాలు అట్లా ఇవి వేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళడం. వాళ్ళేమో బాబు ఏదో తొక్కుంటాడు అని చెప్పి, చిన్న బాబు కదా వన్ ఇయరే అట్లా ఉండేది, సో అలా అని చెప్పి మేము అనుకొని ఊరుకున్నాము. ఆ తర్వాత కూడా ఒక రెండు మూడు నెలలు కూడా మాకు ఇలానే గడుస్తున్న కొద్దీ కూడా మేము ఎప్పుడు ఊరికి పండగలకు మాత్రమే వెళ్తాము మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎప్పుడు వెళ్ళినా కూడా అలాగే అవుతుంది. మా బాబుకి మళ్ళీ మళ్ళీ ఫీవర్ వస్తూనే ఉంది. నేనేమనుకున్నానంటే అసలు నేను ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, నేను ఇంట్లోనే ఉంటున్నాను కదా, వస్తే ఇక్కడనే ఉంటాను, నేను అసలు బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు, అయినా సరే మా బాబుకి ఎందుకు ఇలా ఫీవర్ వస్తుంది అని చెప్పి అనుకునే వాళ్ళము. ఆ తర్వాత కొన్ని రోజులకి మా అత్తయ్య వాళ్ళు కూడా మా ఇంటికి వెళ్తానంటేనే ఇలా అనేవాళ్ళు, అక్కడికి వెళ్తేనే బాబుకి బాగుండట్లేదు, అయినా సరే మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఏదో ఒకటి చేసుకొని వస్తుంది అని చెప్పి నాకు మా ఆయనకు కూడా గొడవలయ్యాయి ఆ విషయంలో. ఆ తర్వాత మళ్ళీ మేమేదో పండక్కి అని చెప్పి మా ఊరికి వెళ్ళాము. మా చెల్లి నేను మాత్రమే వెళ్ళాము, మా అక్క రాలేదప్పుడు. మేమందరం కూడా ఇంట్లో పడుకొనున్నాము. అయితే అప్పుడే మా చెల్లికి సడన్గా ఇలా మెలకువ వచ్చిందంట. మెలకువ వచ్చి తను చూస్తుంటే ఎవరో గేట్ తీసినట్టు సౌండ్ వినపడింది. మాది కాంపౌండ్ వాల్ ఉంటుంది, ఆ కాంపౌండ్ వాల్ గేట్ తీసినట్టు సౌండ్ వచ్చిందంట.
మా చెల్లైతే మేల్కొనే ఉంది, కానీ ఏదో డోర్ కొట్టినట్టు సౌండ్ వచ్చింది. మా చెల్లైతే అంతగా పట్టించుకోలేదు దాని గురించి. అయితే అప్పుడే మా చెల్లి దగ్గరికి ఒక నల్లటి రూపం, ఒక నీడలాగా వచ్చి మా చెల్లి పక్కనే నిలబడి టైంతో సహా చెప్పిందంట, టైం ఒకటవుతుంది, రా డోర్ తీ, బయటికి రా అని చెప్పి మా చెల్లిని పిలిచిందంట అది. దాంతో మా చెల్లికి భయమేసి కళ్ళు మూసుకొని పడుకునే ఉందంట. కానీ మా చెల్లికి అదంతా తెలుస్తుంది, ఇలా ఇలా జరుగుతుంది, ఇట్లా గేట్ తీసిన సౌండ్ కూడా తెలిసింది, డోర్ కొట్టిన సౌండ్ కూడా వినపడింది, అది వచ్చి మాట్లాడింది కూడా తెలిసింది. కానీ మా చెల్లి పడుకునే ఉన్నట్టు నటిస్తుంది. కాసేపు అయిన తర్వాత మా చెల్లి లేచి మా అమ్మతో ఇలా చెప్పిందంట, అమ్మ నాకు ఇలా ఏదో వచ్చినట్టు అనిపించింది, నాకైతే చాలా భయం అవుతుంది, ఒక నల్లటి ఆకారం నాకు కనిపించిందని చెప్పి చెప్పిందంట. చెప్తే మా అమ్మేమో ఇప్పుడెలా వస్తుంది అలా, మా అమ్మేమో తెల్లవారుజామున అనుకొని ఈ టైంలో ఏ కలలు రావు ఏం రావు, నీకెందుకు అట్లా భయపడుతున్నావు, పడుకో అని చెప్పి ఇలా టైం ఎంత అవుతుంది, నాలుగు మూడు ఇలా అవుతుంది అని చెప్పిందంట మా అమ్మ. మా చెల్లేమో అమ్మ టైం మూడు నాలుగు అవ్వట్లేదు, ఇప్పుడు టైం ఒకటవుతుంది అని చెప్పి మా చెల్లి చెప్పిందంట. చెప్తే మా అమ్మ టైం చూసి, అవునే అంత కరెక్ట్గా ఎలా చెప్పావు టైం ఒకటవుతుందని అంటే, నాకది ఇలా కలలోకి వచ్చి చెప్పిందమ్మా, టైం ఒకటవుతుంది రా డోర్ తీసుకొని బయటికి రా అని ఇలా చెప్పింది అని మా చెల్లెలు మా అమ్మతో అంది. ఆ రోజంతా కూడా మాకు అసలు ఏమీ తెలీదు, అసలు అది ఏంటో కూడా తెలీదు, అది కళ నిజమా కూడా తెలీదు, అసలు అది ఎట్లా వచ్చింది అనుకొని అప్పుడు కూడా దాన్ని పట్టించుకోలేదు. ఆ తర్వాత అది ఒకసారి నా దగ్గరికి కూడా వచ్చి కనిపించింది. ఎలా అంటే నల్లటి నీడలాగా ఒక కిటికీ పైన కూర్చున్నట్టు కనిపించింది. నేను కలలో ఎక్కడికో వెళ్ళొస్తున్నాను. అప్పుడు నాకు సడన్గా అది ఎదురుగా కిటికీ పైన కూర్చున్నట్టు కనిపించింది. నేనేమో ఏయ్ ఎవరు నువ్వు, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినావు అని చెప్పి ఇలా గట్టిగా మాట్లాడాను. అంతే, అది వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకొక రోజు మా చెల్లి మా అమ్మ ఇద్దరు కూడా బెడ్ మీద పడుకున్నారు. నేను మా బాబు కింద పడుకున్నాము. అయితే ఆ టైంలో నేను నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉన్నాను, మా బాబుకేంటి ఇలా మళ్ళీ మళ్ళీ ఫీవర్ వస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చినప్పుడే ఏదో ఒకటి అవుతుంది అని చెప్పి. అప్పుడు మా బాబు సడన్గా లేచి డోర్ దగ్గరికి వెళ్ళాడు డోర్ తీయడానికి. మా బాబుకప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా ఉంటాడంతే, చాలా చిన్న బాబు. డోర్ తీయడానికి వెళ్ళాడు. కొన్ని కొన్ని వచ్చి రాని మాటలు మాట్లాడుతున్నాడు. అప్పటికి నేను లేచి ఏంటి నాన్న అని అడిగాను, ఎందుకట్లా డోర్ దగ్గరికి వెళ్ళావు అని. నేను మాట్లాడే మాటలు కొంచెం కొంచెం అర్థమవుతుంటాయి వాడికి. అడిగితే నేను డాడా అని మా ఆయన్ని గుర్తు చేశాడు. నేనేమనుకున్నానంటే ఇప్పుడు ఇంత చీకట్లో డాడీ ఎందుకు వస్తాడు నాన్న, రా ఇక్కడికి అని చెప్పి దగ్గరికి తీసుకొని వాడిని నా పక్కనే పడుకోబెట్టుకున్నాను. అదే రోజు రాత్రి టైం రెండు అలా అవుతుంది. ఇంకా మా ఆయనకి ఫోన్ చేసి చెప్పాను, వాడు డోర్ తీయడానికి వెళ్ళి ఇలా డాడా డాడా అని అంటున్నాడు అని. మా బాబు చిన్నగున్నప్పుడు మా ఆయన్ని అలాగే పిలుస్తాడు, డాడా డాడా అని. ఇంకా ఆ టైంకే మా వారికి ఫోన్ చేసి చెప్తే ఆయన సరే అని చెప్పి మార్నింగే ఫైవ్కి అలా వచ్చారు మా ఇంటికి. మా బాబు మా ఆయన అంటే కొంచెం ఎక్కువ ఇష్టం ఉండే, మా ఆయన్ని ఎక్కువ లైక్ చేస్తాడు. ఒకవేళ ఆయన మీద బెంగతోటి ఇలా మళ్ళీ మళ్ళీ ఫీవర్ వస్తుందేమో, నేను ఆయన దగ్గర ఉండకుండా పండగలకని చెప్పి ఇక్కడికి తీసుకొస్తుంటే ఆయన అంటే ఇష్టం కాబట్టి ఇలా ఫీవర్ వస్తుందేమో అని ఆలోచించి నేను ఆ రోజే మార్నింగే మా ఆయన వచ్చాక మా ఆయనతో కలిసి నేను మా అత్తగారింటికి అయితే వెళ్ళిపోయాను. మళ్ళీ ఆ తర్వాత రోజు నైట్ మా అమ్మ మా చెల్లి మాత్రమే ఉన్నారు ఇంట్లో. ఆ రోజు పడుకున్నారు. మళ్ళీ ఒకటవుతుంది, మా చెల్లికి డోర్ తీసిన సౌండ్ వచ్చిందంట, గేట్ తీసిన సౌండ్ వచ్చిందంట. మా చెల్లికి అర్థమైపోయింది ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ అదే టైంకి మళ్ళీ ఇట్లా అవుతుంది అని చెప్పి. ఆ రోజు కూడా తను మేల్కొనే ఉంది, మా చెల్లి పడుకోలేదంట. గేట్ తీసిన సౌండ్ వచ్చిందంట. అమ్మో ఇది మళ్ళీ వచ్చినట్టుంది అని చెప్పి అర్థమైంది. మా చెల్లెలకి అప్పుడు తెలిసింది ఏదో ఒకటి ఉంది, ఏదో ఒకటిలా మా దగ్గరికి వస్తుంది అని చెప్పి అర్థమైపోయింది. డోర్ తీసిన సౌండ్ రాగానే ఇంకా మా చెల్లి వెంటనే మా అమ్మ వైపు పడుకోవాలని ఎంత ట్రై చేసింది. మా చెల్లెలికి అప్పటికి సిక్స్త్ మంత్ ప్రెగ్నెన్సీ అయినా కూడా అది వచ్చేసిందంట. వచ్చి మా చెల్లి కడుపు మీద కూర్చుందంట. కూర్చొని తనని ఎటు కదలనివ్వకుండా చేసిందంట. అప్పుడు మా చెల్లి మమ్మని లేపుదామని చూస్తున్నా కూడా ఆమె అసలు లెగవడానికే అవ్వట్లేదు. మమ్మని పిలుద్దామంటే పిలవడానికి నోరే రావట్లేదంట. చేత్తో కదిలిద్దామన్నా కూడా కదల్చడానికి రావట్లేదు. ఆ నల్లటి ఆకారం మా చెల్లి కడుపు మీద అలానే కొద్దిసేపు కూర్చుందంట. కూర్చున్న తర్వాత సడన్గా మా అమ్మ నిద్రలో కదిలినట్టు అనిపించేసరికి అది లేచి మా ఇంట్లోకి కిచెన్లోకి వెళ్ళినట్టు అనిపించిందంట. అది వెళ్ళిపోయేసరికి ఇంకా మా చెల్లి అప్పుడే వెంటనే మా అమ్మని లేపి, అమ్మ నాకు ఇలా కనిపించింది, అదిగో ఇప్పుడే కిచెన్లోకి వెళ్ళింది అని చెప్పిందంట. చెప్పి మా చెల్లెలు ఫుల్ భయపడి అసలు మొత్తం షివరింగ్ వచ్చేసింది తనకి, చాలా భయపడిపోయింది. ఇట్లానే ఉంటే ఏమవుతుందో అని చెప్పి, అమ్మా నేను ఇంక ఇక్కడ ఉండలేను, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని నెక్స్ట్ డే ఆమె కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని రెడీ అయ్యి ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. నాకు మా చెల్లికి ఇలా జరిగిన తర్వాత మాకు ఇలా జరుగుతుందని చెప్పి మా అక్కతోటి డిస్కషన్ చేసుకున్నాము. మేము ఏ విషయమైనా సరే మేము ముగ్గురం మాట్లాడుకునే వాళ్ళము. ఇలా జరిగింది అని చెప్తే మా అక్క ఏం చేసిందంటే, ఒక రోజు రాత్రి కరెక్ట్గా అదొచ్చే టైం అని చెప్తున్నారు కదా, ఆ టైంలో మెలకువగా ఉందామనుకొని మా అక్క మెలకువగా ఉంది. అసలు చూద్దాం అది కనిపిస్తుందా నాకు కూడా, వీళ్ళు చెప్పేది నిజమా కాదా, వీళ్ళు కలలో జరిగేదే నిజం అనుకుంటున్నారా ఎలా అనుకొని మా అక్క మెలకువగా ఉంది. అయినా మా అక్కకు ఆ రోజు రాత్రి అసలేం కనిపించలేదంట. అసలు మా అక్క దగ్గరికి అది రాలేదంట. కొద్దిసేపు చూసి అలానే ఆ రోజు మా అక్క అయితే నిద్రపోయింది. ఆ తర్వాత మా అమ్మకి ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. నేను కూడా చెప్పేశాను మా బాబుకి ఇలా ఫీవర్ వచ్చిందని. నేను మా ఆయన మీద బెంగ పెట్టుకొని ఇట్లా జ్వరం వచ్చిందేమో అనుకున్నాము, కానీ ఇట్లా జరుగుతుందని చెప్పి మాకు కూడా అప్పుడే అర్థమయ్యింది. వాడు ఆ రోజు డోర్ తీయడానికి కూడా కారణం అదే అనుకున్నాము. అదే ఏం చెప్పిందో ఏమో మరి మా బాబుకి ఏం అర్థమయ్యిందో ఏమో, వాడు అసలు డోర్ తీయడానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకా మేము చెప్పేశాము. అప్పటికి మాకు సిక్స్త్ మంత్ ప్రెగ్నెన్సీ ఉంది. అమ్మ ఇలా ఉంటే మేము డెలివరీకి అక్కడే రావాలి, మేము ఎలా అమ్మా, మాకిప్పుడు పుట్టబోయే పిల్లలకి ఏదైనా అయితే ఎలా అమ్మా, నువ్వు ఏదో ఒకటి చేసి దాన్ని ఇంట్లో మంచిగా చూపించుకో, ఎక్కడికైనా వెళ్ళి, మేము అలా ఉంటే మళ్ళీ డెలివరీకి రావడానికి మాకు ఇబ్బంది అవుతుంది అని మా అమ్మతో చెప్పేశాము. చెప్తే సరే అని చెప్పి మా అమ్మ ఒకరోజు మా అమ్మమ్మకి ఫోన్ చేసి చెప్పింది, ఇలా ఇలా జరిగిందంటమ్మా, పిల్లలు బాగా భయపడుతున్నారు, అదేదో ఒక నల్లటి ఆకారం చిన్నమ్మాయి దగ్గరకు వచ్చిందంట అనే విషయాన్ని మా అమ్మమ్మకి చెప్పేసింది. చెప్తే సరే నాకు తెలిసిన ఒక ఆమె ఉంది, నేను అక్కడికి తీసుకువెళ్తానని చెప్పి మా అమ్మని అక్కడికి తీసుకొని వెళ్ళింది. ఆమె ఒక లేడీ అన్నమాట. ఆమె ఏం చెప్తుందంటే ఎవరికైనా ఇబ్బంది ఉంటే వాళ్ళపై నుండి బియ్యం దిగదూర్చి వాళ్ళు రాకపోయినా సరే ఆ బియ్యాన్ని తీసుకురండి, నేను అదేంటో చూసి చెప్తాను అని చెప్పిందంట ఆమె. మేము ఎవరమైనా సరే మాకిప్పుడు మా ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోలేకపోతే అక్కడికే వెళ్ళి చూపించుకుంటాము. ఇంకా రోజైతే మా బాబు అక్కడ లేడు కదా అని చెప్పి మామూలుగానే ఆ రోజు బియ్యం కూడా ఏం తీసుకెళ్లకుండా నార్మల్గానే వెళ్ళారు మా అమ్మ వాళ్ళు. మా బాబుదైతే తీసుకోలేదు కానీ మా చెల్లి దగ్గర బియ్యాన్ని దిగదూర్చి ఆ బియ్యాన్ని అక్కడికి తీసుకొని వెళ్ళారు. ఎందుకంటే మా చెల్లికి ఇలా జరిగింది కదా అని తీసుకొని వెళ్ళారు. ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా మా చిన్నమ్మాయికి జరిగింది, మా ఇంకో అమ్మాయి వాళ్ళ బాబుకు కూడా జరిగింది అని ఆమె దగ్గర చెప్పారు. ఆమె ఏంటంటే చూసి ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్తుంది కానీ అదేంటి అనేది ఆమె చెప్పదు. ఇలా ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది ఏమీ చెప్పలేదు. బయటదే అది ఇంట్లోకి వస్తుంది అని చెప్పింది అంతే. చెప్పి ఏదో ఇంటి గుమ్మానికి కట్టుకోవడానికి ఏదో ఇచ్చిందంట, అంతేం తెలియదు మాకు కూడా. మా అమ్మ వాళ్ళైతే అంత సరిగ్గా ఏం చెప్పలేదు మాతో, ఏదో సంథింగ్ ఇచ్చిందని చెప్పారు. చెప్పి అందరినీ పెట్టుకోమని బొట్టు కూడా ఇచ్చారంట. అప్పటికి మా బాబుకి ఫీవరే ఉంది, మేము హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాము. ఇంకా మా అమ్మ అక్కడికి వెళ్ళింది అని తెలిసిన తర్వాత ఆ రోజే మేము హాస్పిటల్ కని అక్కడికి వచ్చాము. ఇంకా అమ్మ మమ్మల్ని కలిసి మా బాబుకి బొట్టు పెట్టింది. ఇట్లా ఎవరికైతే ఏ బాబుకైతే జరుగుతుందో ఆ బాబుకి అందరికీ మీరు కూడా బొట్టు పెట్టుకోమని విభూదేదో ఇచ్చిందంట. మేమందరం కూడా పెట్టుకున్నాము. ఇంకా కొన్ని కొన్ని పరిహారాలు చెప్పిందంట, ఇలా ఇలా చేయమని. ఇంట్లోకి ఏవేవో వస్తువులు ఇచ్చిందంట. అవన్నీ ఇంట్లో ఉన్న ప్రతి గుమ్మానికి కూడా ఏది వదలకుండా ప్రతి కిటికీకి ప్రతి విండోకి కట్టమని, మళ్ళీ డోర్ దగ్గర మా గేట్ బయట కాంపౌండ్ వాళ్ళు ఒక బండ తీసి ఆ బండ కింద ఏదో ఇచ్చిందంట, అది కూడా పెట్టుకోమని. అది కాంపౌండ్ వాళ్ళలోకి రాకుండా ఇంట్లోకి రాకుండా మొత్తం కట్టడి చేసి ఏదో ఇచ్చింది ఆమె. అవన్నీ కట్టుకున్నాము. మా ఇంటి దగ్గర మా బాబుకి ఏం చేయమన్నదంటే ఐదు రకాల ఆకులతోటి విస్తరాకు కుట్టి దాంట్లో అన్నము ఆకుకూరలతో కలిపి ఆకుకూరలు వండి అన్నం వండి మా బాబు మీద నుంచి దిగదుడిసేయమని చెప్పింది. అలాగే తీసేసాము, అవన్నీ చేసేసాము. ఆ పరిహారాలన్నీ ఆమె ఎలా చెప్తే అలాగే చేసాము. చేసిన తర్వాత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మే నెలలో అయితే మాకు ఆ ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ దొరికింది. ఆ తర్వాత నుంచి కూడా మా ఇంట్లో ఏ ప్రాబ్లము లేదు, మేమంతా బాగానే ఉన్నాము. నాకు మా చెల్లికి డెలివరీ కూడా అయ్యింది. నాకు సెకండ్ టైం కూడా బాబే పుట్టాడు. మా చెల్లికి ఫస్ట్ పాప పుట్టింది. మేమందరం బాగానే ఉన్నాము. ఆ తర్వాత అది అసలు ఏంటా, అది ఎక్కడి నుండి వచ్చింది అనే విషయం అయితే మాకు చెప్పలేదు. కానీ మేమనుకున్నది ఏంటంటే మా నాన్న ఇలా వెళ్ళి మా అమ్మ చెప్తే కూడా వినకుండా వెళ్ళి ఏదో దేన్నో ఇంట్లోకి తీసుకొచ్చాడు, అదే ఇప్పటి వరకు ఉందా లేక కొత్తది ఏదైనా వచ్చిందా అనే విషయం ఏది కూడా మాకు తెలియలేదు. మేమైతే అదే ఇప్పటి వరకు ఉందేమో, మధ్య మధ్యలో ఇలా మా అమ్మకి కలలో కనిపించడము, మాకైతే ఒకసారి డైరెక్ట్గా ఇలా తొంగి చూస్తున్నట్టు కనిపించడము, ఇలా అవన్నీ కనిపించేసరికి మేమనుకున్నాము. లాస్ట్లో కూడా మాకు ఇలా జరిగేసరికి అదే ఇదేనేమో, మా నాన్న చనిపోయినప్పుడు మా ఇంట్లోకి వచ్చింది అదే ఇప్పటి వరకు ఉందేమో అని మేమనుకున్నాము. కానీ మమ్మల్ని ఎక్కువగా మధ్యలో మాత్రం ఏమీ ఇబ్బంది పెట్టలేదు. మా అమ్మకి కనిపించినన్ని రోజులు ఆమె ఒక్కదానికే భయం భయం, మాకేం తెలియలేదు అప్పటికి. మా చెల్లికి, నాకు, మా బాబుకి జరిగిన ఈ సిచ్యువేషన్స్ మాత్రం మేము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఫేస్ చేసాము. ఒక సిక్స్ మంత్స్ అట్లా ఫేస్ చేసాము ఇవన్నీ. ఆ తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్ మేమందరం కూడా బాగానే ఉన్నాము. మాకు అదేది కనిపించలేదు, ఇంట్లో మేమందరం బాగానే ఉన్నాము. ఇప్పుడు మాకు జరిగిన ఈ ఇన్సిడెంట్లో నేను చెప్పేది ఏంటంటే మా నాన్న మా అమ్మ చెప్పిన మాట ఏదీ వినకుండా చేతులారా చేసుకొని ఆయన ప్రాణం తీసుకున్నాడు. మా నాన్న చనిపోయాక మా అమ్మనే మమ్మల్ని కష్టపడి పెంచింది. మేమైతే అప్పుడు చాలా చిన్నగా ఉన్నాము. అసలు మా నాన్న ఏది మాకు ఏది చేయలేడు, మా అమ్మనే అన్నీ మాకు చేసింది. మా అక్క మెచ్యూర్ అయితే ఫంక్షన్కి చెప్పడానికి వెళ్ళి మా నాన్న చనిపోయాడు. ఆ ఫంక్షన్స్ కూడా ఏది చేయలేదు అసలు. మా అమ్మనే మాకన్నీ చేసి మా ముగ్గురికి కూడా పెళ్ళిళ్ళు చేసింది. మా నాన్న మా అమ్మ చెప్పిన మాట విని ఆ రోజు అవన్నీ ఆ పనులన్నీ చేయకుండా ఉంటుంటే ఏది కాకుండా మా నాన్న మంచిగానే ఉండేవాడేమో ఏంటో అసలు. మా నాన్న ఆ రోజు చెప్తే కూడా వినకుండా ఆ ఫంక్షన్కి చెప్పడానికి వెళ్ళేటప్పుడు కూడా మా నాన్నని మా అమ్మ వద్దంది. ఎందుకంటే మా నాన్నకి సరిగ్గా బండి నడపడం రాదని చెప్పి అది చెప్తే కూడా వినకుండా ఆ రోజు అలానే వెళ్ళాడు. వెళ్ళి ఏదో ఒక చెట్టుకి గుద్దుకున్నాడంట. చిన్న చిన్న దెబ్బలతోనే చనిపోయాడు అసలు మా నాన్న. మా నాన్నకు పెద్ద దెబ్బలు కూడా తగలలేదు. ఎలా చనిపోయాడో ఏమైందో అసలు అదేంటో కూడా అదంతా దేవునికే తెలియాలి ఏం జరిగిందో.
ఇప్పటికీ కూడా మేము, మా అమ్మ, మేము ముగ్గురము, మా పిల్లలు ఇప్పుడైతే మేము మంచిగానే ఉన్నాము, మాకేం ఇబ్బందులు లేవు. ఇదే మా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. నిజంగా వాళ్ళమ్మ చెప్పినట్టు వాళ్ళ నాన్న అక్కడికి వెళ్లకుండా ఉంటే పరిస్థితులు వేరేలాగా ఉండేవేమో. తండ్రి లేకపోయినా సరే ఆ ముగ్గురు పిల్లలకి అండగా నిలిచి ఒంటరిగా ఆ పిల్లలను పెంచి పోషించి ఆ ముగ్గురు పిల్లలకి కూడా పెళ్లిళ్ళు చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈ ఇన్సిడెంట్ నుంచి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా మెచ్యూర్ అయినప్పుడు లేకపోతే పీరియడ్ లో ఉన్న ముఖ్యంగా చావిళ్ళకు కానీ దినానికని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర భోజనం చేయడం కానీ ఇలాంటివన్నీ చేయకుండా ఉండడమే బెటర్. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ లో ఆ చనిపోయిన అతనిదనేది యాక్సిడెంట్ కేసు, అంటే సహజ మరణం కాదది. అసహజంగా మరణించిన వారి యొక్క ఆత్మలే గాలిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. వాళ్ళ నాన్న అక్కడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంట్లో సమస్యలు అనేవి మొదలయ్యాయి. మెయిన్ ఒక్కటండి, కష్టాలు వచ్చినప్పుడు ఆ కుటుంబ సభ్యులందరూ ఒకరికొకరు తోడుగా ఉండడం, ఆ సమస్యను కలిసి ఎదుర్కోవడం అనేది చాలా ముఖ్యం. ఏదైనా ఒక సమస్య మీకు ఎదురైనప్పుడు దాన్ని దాచిపెట్టకుండా ఆ సమస్యకి పరిష్కారం కోసం వెతకండి. ఇక్కడ ఈ ఇన్సిడెంట్ లో వాళ్ళ చెల్లికి అలా కనిపించగానే వాళ్ళ చెల్లి ఏమీ దాచిపెట్టకుండా నాకు ఇలా ఇలా జరిగిందని వాళ్ళమ్మతో చెప్పింది కాబట్టే వాళ్ళు ఈ సమస్యకి పరిష్కారం తెలుసుకోగలిగారు. అండ్ వాళ్ళమ్మ కూడా సరైన సమయంలో వాళ్ళ అమ్మమ్మకి కాల్ చేసి పెద్దల సలహా తీసుకున్నారు. సో అదండి, విన్నారు కదా. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.